Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల రాజకీయం నుంచి విజయసాయి రెడ్డి కసికసి రాజకీయం వైపు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. విజయసాయి రెడ్డికి వైఎస్ కుటుంబానికి ఉన్న సంబంధాలు అవి ఇప్పటి నుంచి కాదు, గత రాజకీయ రాజారెడ్డి రంగ ప్రవేశం నుంచి రాజశేఖర్ రెడ్డి జగన్ వరకు కొనసాగింది. కేవలం ఆర్థిక లావాదేవీలు రాజారెడ్డి నుంచి, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి నుంచి ఈయన విజయసాయి రెడ్డి లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు అన్ని అకౌంట్లు అన్ని కూడా విజయసాయి రెడ్డి చూసుకునేవాడు అని పులివెందుల్లో పూర్తి సమాచారం ఇచ్చారు. ఈ విధమైన కుటుంబం వైఎస్ కుటుంబానికి అటు తర్వాత విజయసాయి రెడ్డికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు. విజయసాయి రెడ్డి అనేక రకాలుగా జగన్కు అయితేనేమి, రాజారెడ్డికి అయితేనేమి, రాజశేఖర రెడ్డికి అయితేనేమి అంత అంత ఆత్మ బంధువుగా కలిసిమెలిసి తిరిగేవాడు. కానీ ప్రస్తుతం రాజకీయ విషయానికి వస్తే విజయసాయి రెడ్డి జగన్ను ఎందుకు దూరం చేసుకుంటున్నాడో, జగన్ మీద ఈ లిక్కర్ కేసు అంశాల మీద ఎందుకు పట్టబయలు అవుతూ ఉన్నాడో అర్థం కాని పరిస్థితి. ఎన్ని పరిస్థితులు, ఎన్ని రాజకీయ ఒడిదుడుకులు ఉన్నా కూడా మొత్తం వైఎస్ కుటుంబంతో విజయసాయి రెడ్డికి విభేదాలు అనేటివే లేవు. ఎందుకో విజయసాయి రెడ్డి జగన్తో దూరం అవుతూ ఉన్నాడు. ఇది లోపల రాజకీయం ఎవరికి అర్థం కాని విషయం. ప్రస్తుతం విజయసాయి రెడ్డి ఈ లిక్కర్ కేసు అంశంగా మిథున్ రెడ్డి అయితేనేమి, అటు తర్వాత కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అయితేనేమి, అటు తర్వాత పెద్దిరెడ్డి అయితేనేమి, చాలా మంది ఈ కేసులో ఉన్నారు అంటూ ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. సిట్ విచారణ కూడా ఇచ్చారు. ఎన్నో రకాలైన పరిస్థితుల ప్రకారం ఆయన వివరాలను అన్ని కూడా ఇచ్చారు. సోషల్ మీడియాలో మొదటి వ్యక్తి విజయసాయి రెడ్డి ఈ లిక్కర్ విషయంలో ఎందుకు ఇంత దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నాడు అనేది ఇంకా సందేహమే ఉంది. కానీ అంత డ్రామా అని కొందరు అంటున్నారే కానీ పులివెందుల వైఎస్ రాజారెడ్డి నుంచి రాజశేఖర రెడ్డి జగన్ వరకు రాజకీయం చేసిన విజయసాయి రెడ్డి ఇప్పుడు ఎందుకు కసికసి రాజకీయం చేస్తూ ఉన్నాడో అర్థం కాని అంశం. జగన్మోహన్ రెడ్డి రాజకీయ విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో ఎప్పుడో కొండా సురేఖ నుంచి ప్రారంభం అయ్యింది. ఎవరైతే దగ్గరగా, ఎవరైతే ఎక్కువ రాజకీయంలో ఎవరైతే అభిమానం చూపిస్తారో వాళ్ళను టార్గెట్ జగన్మోహన్ రెడ్డి చేసుకుంటాడో ఏమో. కొండా సురేఖ నుంచి ప్రారంభమై అది ఎంతవరకు వెళ్ళింది అంటే మాజీ ఎంపీ వైఎస్ వివేకానంద రెడ్డి వరకు వెళ్ళింది. అటు తర్వాత ఇప్పుడు విజయసాయి రెడ్డి. ఈ విధమైన ముఖ్య అనుచరులతో చెల్లెలు అయితేనేమి, అటు తర్వాత తల్లి అయితేనేమి, అటు తర్వాత వివేకానంద రెడ్డి కుమార్తె అయినటువంటి ఆమెతో కూడా ఎన్నో రకాలైన విభేదాలు వచ్చాయి. ఈ విభేదాలు ఎందుకు వస్తూ ఉన్నాయి, ఎక్కడికి వస్తూ ఉన్నాయి, ఎందుకు సన్నిహితులను దూరం చేసుకుంటున్నాడు, బంధువులను దూరం చేసుకుంటున్నాడు అర్థం కాని రాజకీయ పరిస్థితిని కొనసాగిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.